Maha vastu ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వాస్తు విషయంలో భాగంగా గుడి పక్కన ఇల్లు ఉంటే ఏమవుతుంది అని చాలామంది అడిగారు. కొంతమంది ఉండకూడదన్నారు, కొంతమంది ఉండవచ్చు అంటున్నారు. కాబట్టి ఈ రెండింటికి నేను ఈరోజు మీకు క్లుప్తంగా వివరించడానికి ట్రై చేస్తాను. ఈ గుడి పక్కన ఇల్లు ఉంటే ఏమవుతుందనే దానికి మనము మాట్లాడుకుంటే, గుడి అనేది ఒక పవిత్ర దైవస్థానం అండి. కాబట్టి దీన్ని మనము అపవిత్రంగా చేయకూడదనే ఉద్దేశంతో చాలామంది ఆ దేవాలయానికి కొంచెం దూరంలో ఇల్లు ఉండాలనేది అంటున్నారు. అది ఎంత దూరంలో ఉండాలనేది ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారు. నేను వచ్చేసి ఒక విధంగా చెప్తానండి. దేవాలయం పక్కన ఇల్లు ఉండొచ్చు, కానీ మనకు దేవాలయం నుంచి అక్కడ నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అదంతా కొంచెం అక్కడ ఉన్న వాళ్ళకి మనకు డిస్టర్బెన్స్ కాకూడదు దేవాలయంలో. ఎందుకంటే దాదాపు దేవాలయానికి వచ్చేది ఎవరన్నా కొద్దిసేపన్నా ప్రశాంతంగా ఉండడానికి వస్తారు. కాబట్టి వాళ్లకు మన నుంచి ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఏమి జరగకూడదు అనే ఉద్దేశంతో దేవాలయానికి ఇంటికి మధ్యలో కొంచెం గ్యాప్ ఉండాలని చాలా మంది చెప్పారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే అండి. దేవాలయం పక్కన ఇల్లు అంటే దేవాలయానికి కాంపౌండ్ ఉంటుంది కదండి, కాంపౌండ్కి ఆనుకున్న ఇల్లు ఉంటే మంచిదని నా అభిప్రాయము ఒకటి. తర్వాత ఎంత దూరం అన్నారు, ఎంత దూరం అనేది ఏం లేదండి. మనము దేవాలయంలో వచ్చిన భక్తులు కానీ ఎవరైనా సరే వాళ్ళ మంత్రాలు చదివేది కానీ, తర్వాత వాళ్ళ గంటలు కొట్టి ఇవన్నీ మనకు ఒక్కోసారి కొంచెం ఇల్లు పక్కన ఉన్నప్పుడు కొంచెం డిస్టర్బ్గా అనిపిస్తూ ఉంటాయన్నమాట. అందుకోసమని చాలా మంది దేవాలయం పక్కన ఇల్లు ఉండొద్దు అనే, ఎందుకంటే ఇక్కడ చదువుకునే పిల్లలు ఎవరన్నా ఇంట్లో చదువుకునేటప్పుడు ఇలాంటి కొంచెం దేవాలయంలో జరిగే ఉత్సవాలు ఏమైనా ఉన్నప్పుడు డిస్టర్బ్ జరుగుతాయనే ఉద్దేశంతో చాలా మంది దేవాలయం పక్కన ఇల్లు ఉండకూడదని చెప్తారు. ఇదొకటైతే, ఇంకొకటి మన నుంచి దేవాలయానికి ఏం నష్టం జరుగుతుందంటే, మానవుడు అనేవాడు ఆశావాది, అవకాశవాది అండి. ఇవి రెండు మన మానవులకు మాత్రం ఇవి సహజము. కాబట్టి మనం ఇంట్లో చేసే అపవిత్ర కార్యాల వల్ల ఆ దేవాలయానికి ఎటువంటి భంగం వాటిల్లకూడదు, అక్కడ వచ్చిన భక్తులకు మన నుంచి ఎటువంటి అసౌకర్యం కలగకూడదనే ఉద్దేశంతో ఇంటికి దేవాలయానికి మధ్యన ఖచ్చితంగా గ్యాప్ ఉండాలనే ఉద్దేశంతో మన గురువులు కానీ మన పెద్దలు కానీ ఇక్కడ దేవాలయం పక్కన ఇల్లు ఉండొద్దని మాత్రం చెప్పారు. ఇది ఒక విధంగా మంచిదే అండి. కానీ చాలా ఇంత దూరం అనేది దీనికి అవసరం లేదు. కానీ మనకు డిస్టర్బెన్స్ కానంత దూరంలో కూడా మనం ఇల్లు కట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఇది వరకే కట్టుకున్న వాళ్ళు ఏమండి అని చాలా మంది అడుగుతున్నారు. ఎక్కువ వాళ్ళైతే బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే కాంపౌండ్ ఆనుకొని ఇల్లు ఉంటే మాత్రం, అంటే దేవాలయం యొక్క కాంపౌండ్ ఆనుకొని ఇల్లు ఉంటే మాత్రం మనం దూరంగా ఉండడమే మంచిదండి. అలా ఉండకూడదు. మనకు ఒక విధంగా పాపం అనే చెప్పాలి నేను. ఎందుకంటే అక్కడ దేవాలయానికి ఆనుకొని మాత్రం ఇలా కాంపౌండ్ ఆనుకోకుండా ఇల్లు ఉండడం అని చాలా మంచిది అనేది నా ఉద్దేశం. ఇది అందరూ గుర్తించుకోగలరని మనవి చేసుకుంటూ మీ Jagadeesh. Thank you so much.